అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ గారి అరెస్ట్ మీద వాదోపవాదాలు, చర్చోపచర్చలు విపరీతంగా జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో ఇదే ప్రచారంగా ప్రధానంగా కనిపిస్తోంది. అయితే ఇంతగా దానికి అంటే ఈ సంఘటనలన్నింటికీ మూలమైన ఆ తొక్కిసలాటలో బాధితుల అయిన మహిళ, ఆమె కుమారుడి విషయం అందరం కూడా విస్మరించామేమో అనిపిస్తోంది. డిసెంబర్ 4వ తేదీ పుష్ప 2 ప్రివ్యూ జరిగింది సంధ్యా థియేటర్లో. అల్లు అర్జున్ గారు వెళ్ళారు. ఆయన చూడడానికి వచ్చిన జనసందోహం తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోయారు. ఆమె కుమారుడు అల్లు అర్జున్ అభిమాని శ్రీతేజ్, చిన్న బాలుడు. ఆ బాలుడు ఆ తొక్కిసలాటలో గాయాలే స్పృహ కోల్పోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పాపం వెంటిలేటర్స్ మీద ఉన్నారు, స్పృహ రాలేదండి. ఈరోజు దాదాపుగా 10 రోజులుగా స్పృహలో లేకుండా వెంటిలేటర్స్ మీద ఉంటే ఏ పార్టీ నాయకులు కానీ, సామాజికవేత్తలం కానీ, సినీ రంగ ప్రముఖులు కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి సహాయం చేద్దామన్న స్పృహ లేకపోవడం బాధాకరం. ఆ సంఘటన జరిగిన రెండో రోజు అల్లు అర్జున్ గారు వెళ్ళారు. ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పారు. 25 లక్షలు కూడా ప్రకటించి వచ్చారు. అయితే అతని ప్రాణాలు కాపాడడం డాక్టర్ల చేతిలో ఉందనుకోండి, మనం ఎవరము చేసేది లేదు. అయితే ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ లేదా సినీ రంగ ప్రముఖులు కానీ ఇతర పార్టీల్లో ఈరోజు పార్టీలుగా ఈ ఇన్సిడెంట్ని రెండుగా వాదోపవాదాలకి విడిపోయారండి. రెండు వర్గాలుగా విడిపోయి వీళ్ళదే తప్పు వాళ్ళదే తప్పు అని చెప్పుకుంటూ మీడియాలో కనిపిస్తున్నారు తప్ప ఆ బాలుడి పరిస్థితి ఎలా ఉంది, బాలుడికి సహాయం ఎలా చేద్దామో, బాలుడి ప్రాణాన్ని ఎలా రక్షిస్తామని ఆలోచించే స్థితి తీరిక పెద్దవాళ్ళకి లేకపోవడం బాధాకరం. ప్రతిదాన్ని రాజకీయం చేయడం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అలవాటుగా మారిపోయిందండి. ప్రతిదాన్ని ఏది జరిగినా అది రాజకీయ కోణంలో చూడడం లేదా కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేయడం తప్ప చట్టం, ధర్మం, న్యాయం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ఆ సంఘటన జరగడానికి ఎవరిది లోపం అన్నది ఎక్కడ చర్చ రాలేదు. ఎవరికి వాళ్ళు మాది లోపం లేదండి. పోలీసులను అడిగితే మాది లోపం లేదు. మరి పోలీసులు ఎందుకున్నారో వాళ్ళకి తెలియదు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అది చట్టం తన పని చేసుకుపోతుంది అంటాడు. చట్టం ఎవరి చేతుల్లో ఉందో ఆయన చెప్పడు. చట్టం తనంతకు తాను పోదు కదా. డ్రైవర్ లేకుండా కారు లేదా ఇంకొక వాహనం చక్రాల మీద నడుస్తుందా? డ్రైవర్ ఎవరు, ఎలా డ్రైవ్ చేస్తా ఆయన చెప్పడు. సంధ్యా సినిమా థియేటర్లో మేము లెటర్ ఇచ్చాము అంటారు. లెటర్ ఇచ్చి పోలీసులు ఏం చెప్పారు, ఎందుకు రాలేదో వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేసే ఈయన చెప్పడు. లేదు ఇంకొక పార్టీ ఇంకొక అంటే ఇక్కడ ఎవరినని కాదు, మనం అన్నీ చూస్తే స్థూలంగా ఎవరి మీదనూ నిందలు వేయడం తప్ప సూక్ష్మంగా ఆలోచించి న్యాయమే జరిపించే ప్రయత్నాలు జరగడం లేదు. నిజమైన బాధితుల్ని ఆదుకోవడం, ఆదరించడం కోసం ఎవరు కూడా ప్రయత్నించకపోవడం, తప్పించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా శ్రీతేజ్ పరిస్థితిని పరిశీలించి ఆ కుటుంబానికి అండగా నిలబడడం కోసం అల్లు అర్జున్ గారు, అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఇతర నాయకులు, సినీ ప్రముఖులు కృషి చేస్తే మంచిదని నా విజ్ఞప్తి అండి.